నా దగ్గర ఏముంది ఇవ్వడానికి అని మనలో చాలామంది అంటుంటారు. కానీ ఎంత ఇచ్చినా తరగని కరగని ఆస్తులు రెండున్నాయి మనలో. మొదటిది స్వచ్ఛమైన నవ్వు, రెండవది సంతోషాన్ని ప్రేమను పంచే వెలకట్టలేని ఆత్మీయత. కష్టపడి సంపాదించిన ఆస్తులు కర్పూరంలా కరిగిపోవచ్చు, కానీ మనకు దేవుడిచ్చిన ఆస్తులు కొద్దీ పెరిగేవి. మనిషిలా నువ్వు ప్రయత్నం చెయ్యి, దేవుడిలా నేను సహాయం చేస్తాను. నువ్వు రాయిలా కూర్చుంటే నేను రాయిలాగే చూస్తూ ఉంటాను. జీవితం నీకు విజయాలను ఇవ్వదు, కేవలం అవకాశాలను మాత్రమే ఇస్తుంది. అవకాశాలను అందిపుచ్చుకొని వాటిని విజయాలుగా మలుచుకునే నేర్పు నీ చేతుల్లోనే ఉంటుంది. ఒకరు తమ కష్టసుఖాలను మనతో చెప్పుకుంటున్నారంటే వాటిని మనం తీర్చేస్తామని కాదు, వాళ్ళు మనల్ని నమ్మారని. ఈ సృష్టిలో నమ్మకానికంటే విలువైనది ఏముందని మీకు తెలుసా? విద్య, జ్ఞానం, సంపద ఎంత ఉన్నా వినయం, విధేయత, మానవత్వం లేకపోతే మనిషికి విలువ ఉండదు. ఆపదకి సంపద నచ్చదు, సంపదకు బంధం నచ్చదు, బంధానికి బాధ నచ్చదు, బాధకు బ్రతుకు నచ్చదు, బ్రతుకుకి చావు నచ్చదు, చావుకు పుట్టుక నచ్చదు. నిన్ను ఈ లోకం ఎంత కిందికి లాగాలి అని అనుకున్నా నువ్వు చేసే పుణ్యం, నువ్వు నమ్ముకున్న దైవం ఎప్పుడూ నీ చెయ్యిని వదలదు, నిన్ను రక్షిస్తూనే ఉంటుంది. పుట్టడం గొప్ప కాదు, బతకడం గొప్ప. ముంచి బతకడం గొప్ప కాదు, మంచిని పంచి బతకడం గొప్ప. నీకు నీవే గొప్ప అనుకోకు, నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకుంటే అదే నీకు గొప్ప విషయం, అందులోనే సంతోషం. గుణం చూసి గౌరవించే రోజులు మన తాతల కాలంలోనే పోయాయి. ఇప్పుడంతా ధనం చూసి మాత్రమే గుర్తింపు, గౌరవం వస్తుంది. జీవితం అనే నాటకంలో మనిషికి స్వార్థం చాలా పెరిగింది. పైకి మాట్లాడేది ఒకటి, లోపల ఉండేది మరొకటి. ముందు మాట్లాడేది ఒకటి, వెనకాల మాట్లాడేది మరొకటి. ఒక పూట అన్నం పెడితే కుక్క కూడా మన మీద విశ్వాసం చూపిస్తుంది. కానీ మనిషి అలా కాదు. మనం ఎన్నిసార్లు సాయపడినా అతడు తన నక్కబుద్ధిని మాత్రమే చూపిస్తాడు. మనల్ని ఎప్పుడెప్పుడు మోసం చేయాలని సాకులు వెతుకుతూ ఉంటాడు. ఇది ప్రపంచం యొక్క నైజం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.